దేవుడు ఎలాంటి వాడో తెలుసా? నువ్వు పొరుగువాడిని క్షమిస్తే, వాణ్ణి నువ్వు అర్థం చేసుకుంటే దేవుడు నిన్ను అర్థం చేసుకుంటాడు. వాణ్ణి నువ్వు క్షమిస్తే దేవుడు నిన్ను క్షమిస్తాడు. అదే అంటాడు, ఔదార్యము గలవాడు పుష్టి నొందును. ఇందాక చెప్పాను కదా, నీళ్లు పోయు వారికి నీళ్లు పోయబడును. అవును కదా? నీళ్ళు ఎవరైతే పోస్తారో వాళ్ళకు ఒకరోజు ఏమైంది? ఆడికి నీళ్లు పోయబడతాయి. మీరు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, అమెరికాలో కెల్లీ అనే ఒక వైద్యుడు ఉంటాడు. Doctor Kelly and glass of milk అని కొట్టండి, మీకు వస్తుంది. రియల్ కాదు అది. Doctor Kelly and one glass of milk. 1848లో ఏమో పుట్టాడు, 1943లో చచ్చిపోయాడు. జాన్ క్లిక్సన్ అనే హాస్పిటల్కి ఆయన ఫౌండర్. ఆయనట ఒకరోజు బాగా ఆకలిగా ఉన్నాడట. బాగా భయంకరమైన తృష్ణ, భయంకరమైన దప్పికొచ్చిందట ఆయనకి. ఇల్లు ఇల్లు తిరిగాడు, అయ్యా ఏమన్నా ఉంటే పెట్టండి, దాహం వేస్తుంది, ఆకలి అవుతుంది అంటే ఎవడ ఇవ్వలేదట. ఒక తల్లి ఇక్కడ పుట్టుమచ్చ ఉంటుందట ఆ తల్లికి. మీరంతా చదవండి ఆ స్టోరీ, మీకు స్టోరీ కూడా కదా, అది ఒక హిస్టరీ, మీకు అర్థమైంది. మణికట్టు మీద పుట్టుమచ్చ కలిగిన ఒక యువతి తన ఇంట్లో ఉన్న పాలు కాగబెట్టుకొని ఆ పాలని ఆ కెల్లి అనేటువంటి ఆ కుర్రోడికి ఇచ్చింది. కుర్రోడు ఎంత అప్పుడు 16-15 ఏళ్ళు ఉంటాయండి ఆ కుర్రోడికి, అంతే. అప్పుడు పాలు ఇచ్చింది ఆవిడ దగ్గర. కానీ అప్పటికట ఆ పాలు ఆవిడికి ఇక అవేనంట ఆ రాత్రి అలా. కానీ పాపం నాకంటే కూడా ఇతనికి ఎక్కువ అవసరం ఈ పాలు, నా దగ్గర ఉంటే రేపటి కోసం నేను దాచిపెట్టుకుంది పాలు. ఎప్పటి కోసం? రేపు పొద్దున్నే టీ తాగటానికి నేను పెట్టుకున్న పాలని. కానీ నాకు ఇది రేపటికి అవసరమైతే వీడికి ఇది ఇప్పటికే అవసరం. నీకు అర్థమవుతుందా? నాకు ఈ పాలు ఎప్పటికి అవసరం? రేపటికి. కానీ ఇతనికి ఎప్పటికి అవసరం? ఇప్పటికే అని చెప్పి రేపు పాలు పోతే పోయిన టీ తాకపోతే చచ్చిపోతానని చెప్పి ఆ పాలు తీసుకొచ్చి గ్లాసుడు పాలు అతనికి ఇచ్చిందటండి. అతను తాగాడు, పెరిగాడు, పెద్దోడయ్యాడు, కార్డియాలజిస్ట్ అయ్యాడు. ఇప్పుడు మీరు చెప్పిన హాస్పిటల్కి ఫౌండర్ అయ్యాడు. తర్వాత ఈవిడి పిల్లలు ఎందుకో అనుకోకుండా యాక్సిడెంట్లో చనిపోయారు. వీడికి ముందు వెనక లేదు. 60 ఏళ్ల వయసు వచ్చిందట. ఈవిడ సహాయం చేసే సమయానికి ఈవిడికి 35 ఏళ్ళండి. 60 ఏళ్ల వయసు వచ్చేటప్పటికి ఈవిడ గుండెపోటు వచ్చిందండి. గుండెపోటు వచ్చి ఎవడు ఏం చేయలేక బతికితే బతికింది, లేదంటే లేదని చెప్పి ఒక హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ బిల్లు 4.5 లక్షలు అయిందండి. మీరు అంతా చదవండి ఆ హిస్టరీ, మీకు అర్థమైంది. 4.5 లక్షలు బిల్లు అయింది. బిల్లు వసూలు చేయమని పంపించారు. ఆపరేషన్ చేసేటప్పుడు ఆవిడ చెయ్యిని చూశాడండి. కరెక్ట్గా బొట్టు బిల్లంత పుట్టుమచ్చ ఉంది ఆవిడ చెయ్యి మీద, మణికట్టు మీద. ఎక్కడో చూసినట్టుందే ఈ మణికట్టుని, ఈ పుట్టుమచ్చని జ్ఞాపకం చేసుకున్నప్పుడు సహాయం చేసిన వాళ్ళని జ్ఞాపకం పెట్టుకుంటాం కదండి మనం కూడా. సహాయం చేసినోడు ఎంత ఎత్తున్నాడు, నల్లగున్నాడు, అన్నీ గుర్తుంటాయి మనకి. ఎందుకంటే ఆ కళ్ళు అలా వెళ్ళిపోతాయి ఆడి మీదకి. ఆవిడ పాలు ఇచ్చేటప్పుడు గమనించాడటండి 30 ఏళ్ల క్రిందట, ఇప్పుడు ఆవిడ దగ్గర డబ్బులు లేవు. ఇప్పుడు ఆవిడ దగ్గర ఏం లేవు? డబ్బులు లేవు. ఏం చేశాడో తెలుసా? ఇప్పటికి ఉంటుంది ఆ రిసిప్ట్, మీకు మ్యూజియంలో ఇప్పటికి పెట్టారు. ఆ రిసిప్ట్ మీద ఏముంటుందంటే, ఒక గ్లాసు పాలు ఇచ్చినందుకు గాను మీకు ఆపరేషన్ ఉచితంగా చేయబడిందని రాసి పంపించేశాడటండి. 4.5 లక్షల అప్పు 10 రూపాయల పాల ప్యాకెట్తో తీరిపోయింది. ఎందుకో తెలుసా అంత సహాయం ఆవిడకి? నిజమైన కాదు ఇది. ఎందుకో తెలుసా? ఒకప్పుడు ఆవిడ ఏం చూపించింది? నీళ్లు పోయి వారికి. ఇప్పుడు మళ్ళా చదవండి ఆ మాట, నీళ్లు పోసేవాడికే మరలా తిరిగి పోయబడతాయి. గుర్తుపెట్టుకోండి, నువ్వు సహాయం చేస్తేనే రేపు నీకు ఒకటి సహాయం చేస్తాడు. ఈరోజు నువ్వు ఉండొచ్చు, రేపు పొద్దున నీకు దరిద్రం బాగోదు. ఒక రోజున నువ్వు ఆడి పొజిషన్లోకి వెళ్తావు ఒక రోజు. ఇప్పుడు నువ్వు వాడికి సహాయం చేస్తే వాడికి దేవుడు సహాయం చేస్తాడట. ఇంకా.